啊。 అలాంటి తిరుపతి పట్నంలో అనే ఒక పేదవాడు సంసార భారం పెరిగిపోయి ఆలుబిడ్డలను పోషించుకోలేక ఉన్న ఇల్లు తాకట్టు పెట్టి ఒక వడ్డీ వ్యాపారస్తుడి దగ్గర కొంత డబ్బు అప్పు తెచ్చుకున్నాడు ఆ తర్వాత కాయకస్తం చేసి ఆ అప్పును క్రమక్రమంగా తీర్చివేశాడు ఈ సందర్భంలో వెంకన్ననే ఒక పెద్ద మనిషి వీళ్ళిద్దరికీ మధ్యవర్తిగా ఉండి ఈ వ్యవహారాన్నంతా జరిపించాడు ఇది జరిగిన కొంతకాలానికి పాపం ఆ వెంకన్ననే పెద్ద మనిషి రోజున హఠాత్తుగా మరణించాడు శ్రీమద్రమణ గోవిందోహారే సూరయ్య అప్పు తీసుకున్న సంగతి కాని కిచ్చివేసిన సంగతి కాని ఆ ఊర్లో చనిపోయిన వెంకన్నకి తప్ప మరి ఇంకెవరికీ తెలియదు వెంకన్న చనిపోయిన వెంటనే మోసగాడైన ఈ వడ్డీ వ్యాపారి సూరయ్య ఇంటిని కాజేయాలన్న దురాశతో కోర్టులో సూరయ్య మీద దావా వేశాడు కోర్టులో విచారణ ప్రారంభమైంది నేను చేసిన వాకి పూర్తిగా చెల్లించి వేశానంటాడు ఈ సూరయ్య రామరామ నాకేమీ తెలియదంటాడు ఈ వడ్డీ వ్యాపారి అయ్యో రామా ఇచ్చేశానంటాడు ఈ సూరయ్య రామరామ నాకేమీ తెలియదంటాడు ఈ వడ్డీ వ్యాపారి అయ్యో రామా నేనిచ్చేశానంటాడు ఈ గందరగోళంలో కోర్టు వారు ఏమన్నారంటే

ఒట్టువారిలా ప్రశ్నించేసరికి పాపం ఏం చెప్పాలో తెలియక ఆ సూరయ్య అల్లల్లాడిపోయాడు జయ శ్రీమద్రమణ భోవిందో వినుడి శ్రీ వెంకటేశ్వరు వినుడిలారా ఏం చెప్పాలో ఏం చెయ్యాలో దిక్కుతో కనే ఆ నిరుపేద సూరయ్య శూన్యుల్లోకి చూస్తూ తన ఆరాధ్య దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామిని ఏమని ప్రార్థించాడే అంటే శ్రీ వెంకటేశ్వర Bye. -bye. కన్నీరు మున్నీరుగా విలిపిస్తూ ఉన్న ఆ సూరయ్య ఆస్తనాదాలు విని చనిపోయిన వెంకన్న సరాసరి కోర్టులోనికే నడుచుకుంటూ వచ్చాడు చనిపోయిన వెంకన్న ఎలా బ్రతికొచ్చాడా అని అందరూ ఆశ్చర్యపడుతున్న సమయంలో సూరయ్య వడ్డీ వ్యాపారస్తుడి బాగా పూర్తిగా చెల్లించి వేశాడని కోర్టు వారికి సాక్ష్యం చెప్పి వెంకన్న సక్కా వెళ్లిపోయాడు దాంతో ఆ కోర్టు వారు సూరయ్య మీద ఉన్న కేసు కొట్టివేసి వడ్డీ వ్యాపారస్తుని శిక్షించారు అయితే చనిపోయిన వెంకన్న ఎలా బ్రతికొచ్చాడనుకుంటున్నారు ఎలా బ్రతికొచ్చాడనుకుంటున్నారు ఆనాడు గజేంద్రుని కాపాడడానికి వచ్చిన శ్రీ విష్ణుమూర్తిలా ఈనాడు మన సూరయ్యని కాపాడడానికి ఆ ఏడుకొండల ఏడుకొండలు దిగి వచ్చాడు ఏడుకొండలవాడా వెంకటరమణ గోవిందా